Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. Kamal Haasan దర్శకుడు Shankar కాంబోలో వస్తున్న భారతీయుడు టూ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చూస్తున్న ఫ్యాన్స్కి Shankar మరో షాక్ ఇచ్చాడనే చెప్పాలి. ఈ సినిమా షూటింగ్ పూర్తయిందని అందరూ అనుకుంటుంటే ఇంకా కొంత బ్యాలెన్స్ ఉందని తెలిపారు. అయితే కమల్ కూడా ఇటీవల ఈ సినిమా షూటింగ్ పూర్తయిందని ప్రకటించేశారు. కానీ కమల్ పై ఓ సాంగ్ను షూట్ చేయాలని director shankar అనుకుంటున్నారట. ఈ సినిమా జూన్లో రిలీజ్ అవుతుందని ఎప్పటి నుంచో చెబుతున్నారు. కానీ ఇప్పుడు సడన్ గా ఇంకా ఒక సాంగ్ బ్యాలెన్స్ ఉందని వార్తలు రావడంతో సినిమా రిలీజ్ వాయిదా పడక తప్పదని తెలుస్తోంది. ఇప్పుడు సినిమా ఆలస్యానికి ఈ సాంగ్ షూటింగ్ కూడా ఓ కారణమైందట. ఈ చిత్రంలో kajal agarwal, సిద్ధార్థ్, బాబీ సింహ, rakul preet singh, ప్రియా భవానీ Shankar, సముద్రకని తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు. anirudh ravichander మ్యూజిక్ కూడా అందిస్తున్నారు. Lyca Productions, Red Giant Movies సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. For more updates subscribe to Around Telugu.